ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన హనుమాన్ బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనాలు నమోదు చేసింది. ఇప్పుడు ఓటీటీలో ప్రేక్షకులకి మరింత దగ్గర అవటానికి ముహూర్తం ఫిక్స్ అయ్యింది.
తెలుగు ఇండస్ట్రీలో అతి తక్కువ బడ్జెట్తో భారీ రేంజ్లో ప్రశాంత్ వర్మ చేసిన అద్భుతం హనుమాన్. ఈ చిత్రం కొన్ని చర్చల మధ్యన సంక్రాంతి కానుకగా ఎంతో నమ్మకంతో థియేటర్లో విడుదల చేశారు మేకర్స్. అనుకున్నట్లుగానే పెద్ద హీరోల సినిమాల మధ్యన విడుదలయ్యి భారీ సంచలనం సృష్టించింది. సినిమా విడుదలైన స్పెషల్ షో నుంచే ఓ రేంజ్ టాక్ను సంపాదించుకుంది హనుమాన్. ఇక ఆ తర్వాత దాదాపు ఇండస్ట్రీలో అందరి కళ్ళు హనుమాన్ చిత్రం పైన, అద్భుతాన్ని సృష్టించిన ప్రశాంత్ వర్మ పైన ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ చిత్రానికి సంబంధించిన ఎన్నో వార్తలను వింటూ వస్తున్నాం. థియేటర్లో ఈ సినిమా మిస్ వారు hanuman ott ఎంట్రీ గురించి ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా hanuman ott ఎంట్రీపై ఇంట్రెస్టింగ్ బజ్ వినిపిస్తోంది. అయితే ఇప్పటికే హనుమాన్తో పాటు థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలన్నీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతూనే ఉన్నాయి. కానీ హనుమాన్ చిత్రానికి మాత్రం ఇప్పటి వరకు ఓటీటీ ఊసే రాలేదు. దీనితో అభిమానులు థియేటర్లో ఈ సినిమా మిస్ అయిన వారు hanuman ott ఎంట్రీ గురించి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా hanuman ott ఎంట్రీపై ఇంట్రెస్టింగ్ బజ్ వినిపిస్తోంది. అయితే ఇప్పటికే హనుమాన్తో పాటు థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలన్నీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతూనే ఉన్నాయి. కానీ హనుమాన్ చిత్రానికి మాత్రం ఇప్పటి వరకు ఓటీటీ ఊసే రాలేదు. దీనితో అభిమానులు థియేటర్లో ఈ సినిమాను మిస్ అయిన వారు ఈ మూవీ ఓటీటీ ఎంట్రీ కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఈ సినిమాను చూసేందుకు ప్రేక్షకులు థియేటర్స్కు వెళ్తూనే ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా టికెట్ రేట్స్ తగ్గిస్తూ ఓ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇంకా హనుమాన్ చిత్రం త్వరలో ఓటీటీలో ఎంట్రీ ఇవ్వటం ఖాయం. అయితే ఈ మూవీ డిజిటల్ రైట్స్ ను ప్రముఖ OTT platform G five దక్కించుకుంది. ఈ సినిమా విడుదలైన మొదట్లో మూడు నుంచి నాలుగు వారాల్లోనే ఓటీటీలో విడుదల చేయాలి అనుకున్నారు. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ ను మడతబెట్టేయటంతో ఆ ఛాన్స్ రాలేదు.
ఇక ఇప్పుడు థియేటర్లో టికెట్ ప్రైస్ తగ్గటంతో ఓటీటీ ఎంట్రీకి డేట్ ఫిక్స్ చేసేశారు మేకర్స్. ఈ క్రమంలో మార్చి రెండు నుంచి హనుమాన్ అన్ని భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ విషయంలో చిత్ర బృందం నుంచి అధికారిక ప్రకటన కూడా వచ్చింది. ఇక ఇప్పటికీ హనుమాన్ మూవీతో హైప్లో ఉన్న ఆడియన్స్ జై హనుమాన్ చిత్రంపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. మరి థియేటర్లో అందరికీ పూనకాలు తెప్పించిన హనుమాన్ ఇప్పుడు ఓటీటీ ఆడియన్స్ను కూడా అదే రేంజ్లో ఆకట్టుకుంటుందని ఖచ్చితంగా చెప్పేయొచ్చు.